ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవై రెండవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయం పదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. ఈనాటి సువార్తను భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యూదులు ఆయనను రాళ్లతో కొట్ట ప్రయత్నింపగా యేసు వారిని, తండ్రి యొద్ద నుండి మీకు అనేక సత్కార్యములు చూపితిని, వానిలో దేని కారణమున నన్ను రాళ్లతో కొట్టుచున్నారు అని అడిగెను. అందుకు యూదులు, నీవు మనుషుడవై ఉండి దేవుడవని అనుచున్నావు, కావున దైవదూషణం చేసినందుకు నిన్ను రాళ్లతో కొట్టుచున్నాము, కానీ సత్కార్యములు చేసినందుకు కాదు అనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దైవములని నేను చెప్పి తిని అని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా? దేవుని వాక్కు ఎవరికి వచ్చెనో వారే దైవములు అని చెప్పిన లేఖనము నిరర్ధకము కానేరదు కదా. అట్లయినా తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి ఈ లోకమునకు పంపెను, అట్టి నేను దేవుని కుమారుడనని చెప్పినందున దేవదూషణం పలుకుచున్నానని నిందారోపణ చేయుచున్నారా? నేను తండ్రి పనులను చేయని ఎడల మీరు నన్ను నమ్మవద్దు, కానీ నేను వానిని నెరవేర్చుచున్న ఎడల మీరు నన్ను నమ్మకపోయినా నా క్రియలనైనా నమ్ముడు. తండ్రి నా యందు, నేను తండ్రి యందు ఉన్నామని మీరు గ్రహింతురు. వారు మరలా యేసును పట్టుకొనుటకు ప్రయత్నించిరి, కానీ ఆయన వారి చేతులలో పడక తప్పుకొని పోయెను. యోహాను మొదట బాప్తిస్మమిచ్చిన యొర్దాను ఆవలి తీరమునకు యేసు మరలా వెళ్ళి అచ్చటనే ఉండెను. అనేకులు ఆయన యొద్దకు వచ్చిరి. యోహాను అద్భుత కార్యములు ఏమీయో చేయలేదు, కానీ యేసును గూర్చి అతడు చెప్పినదంతయు యథార్థము అని వారు పలికిరి. అక్కడ అనేకులు ఆయనను విశ్వసించిరి. ధ్యానం. తండ్రి కుమారుల అనుబంధం గురించి నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పినందుకు ప్రభుని రాళ్లతో కొట్టి ప్రయ ప్రయత్నించారు.
ఆయన నిజ స్వరూప స్వభావాలు వారికి అర్థం కాలేదు. అంతేకాదు, అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆయన ఆది నుండి దేవుని యొద్ద ఉండెను. ఈ మహత్కార్య సత్యాన్ని తెలుసుకోలేకపోయారు. యేసు గురించి బప్తిస్మ యోహాను ప్రవచనాలు తనలో నెరవేరాయని యేసు స్పష్టంగా చెప్పిన ఆయన మాటలకు ఆయన చేసిన అద్భుతాలే సాక్ష్యంగా నిలిచిన వారు ఆయనను గ్రహించలేదు, గ్రహించిన అంగీకరించలేదు. ఎందుకంటే వారు కోరుకున్నది రాజభోగాన్నే కానీ పరిత్యాగ జీవితాన్ని కాదు. మరి మనమైనా ఆయనను నిజంగా అంగీకరిస్తున్నామా? ప్రేమ కోసం స్వార్థాన్ని వీడేందుకు ఇష్టపడుతూ ఉన్నామా? ధ్యానించుకుందాం. దేవుడు మనలో ఉంటే మనకు అన్నిటా విజయమే. నేటి మొదటి పఠనంలో మనం విన్నాం యిర్మీయా గ్రంథం పదో ఇరవై అధ్యాయం పదకొండవ వచనం. ప్రభు బలాఢ్యుడవు వీరుడవై వీరుడవునైనా నీవు నా పక్షమున ఉన్నావు, నన్ను హింసించుటకు ఓడు ఓడిపోయి పడిపోయి ఉదురు. ఈ పలుకులు దావీదు జీవితంలో అక్షరాల నిజమయ్యాయి. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం నాలుగో వచనం నుండి ఏడవ వచనం వరకు. అలాంటి ఫిలిష్తీయుల పక్షము నుండి గొలియాతు అను వీరుడు ముందునకు వచ్చాడు. అతడు రాజు దాసి తొమ్మిది అడుగుల ఎత్తు ఉండును. తన తలపై కంచు శిరస్త్రాణమును, రొమ్మున కంచు పొలుసులు కవచమును ధరించెను. కానీ దావీదు మాత్రం దావీదు తన చేతి కర్ర చేత పట్టుకొనెను. ఏటి ఒడ్డు నుండి ఐదు నున్నని రాళ్ళు ఏరుకొని సంచిలో వేసుకొను, గుడిసెల్లో తీసుకొని ఫిలిష్తీయుని వైపునకు పోయెను. దావీదు, నీవు కత్తి, ఈటె, చాకు గైకొని నా మీదకు వచ్చితివి గాని నేను సైన్యములకు అధిపతి అయిన యావే పేర నేడు నీవు నిందించిన ఇజ్రాయేలు సైన్యములు దేవుని పేర నీ మీదకు వచ్చి తిని అని చెప్పి వెళ్ళి అతనిని సంహరించడం మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా మన జీవితంలో ఇది అలవర్చుకోవాలి. దేవుడు నాకు తోడుంటే ఎవరైనా ఎటువంటి శత్రువైనా జయించవచ్చును అనే బలమైన నమ్మకం మనకు కూడగట్టుకోవాలి. నేటి సువిశేషంలో కూడా క్రీస్తు తనను రాళ్లతో కొట్టడానికి సిద్ధంగా ఉన్న వారిని ఉద్దేశించి పలికేటి మాటలు యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం, నా పనులనైనను నమ్ముడు, తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహింతురు అని చెప్పెను.
క్రీస్తుతో తండ్రి దేవుడు ఉన్నాడు. కావుననే తాను గొప్ప గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు చేస్తున్నానని ప్రకటించాడు. కావున మనం కూడా మన చుట్టూ ఉన్న శత్రువులను జయించడానికి దేవుని తోడ్పాటు కావాలని ప్రార్థిద్దాం. ఆయన శక్తితో సమస్తాన్ని జయించామనే విశ్వాసాన్ని కూడగట్టుకుందాం. దయగల దేవుడు మనలో ఉన్నటువంటి లోపాలను సవరించి మనలను దేవునికి బిడ్డలుగా, ఆయనకు ఇష్టలుగా దీవించి ఆశీర్వదించదురుగాక. ప్రభు యొక్క కార్యములు నమ్మి విశ్వసించి ప్రభుకి ఇష్టమైన బిడ్డలుగా ప్రభువుని సంతోషపరుచుదాం. ఆయన యొక్క కరుణ, దయ, కారుణ్యం మనపై, మన కుటుంబంలో సభ్యులపై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.